హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు అయితే మా పెద్దమ్మ ఊరు నుంచి తెచ్చిన వెజిటబుల్స్ అయితే నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. మా పెద్దమ్మ ఊరు నుంచి ఏమేమి తెచ్చారో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ మా పెద్దమ్మ అయితే వంకాయలు తెచ్చారనమాట. అసలు ఆ వంకాయల టేస్ట్ అయితే అద్భుతం అండి, ఎంత బాగున్నాయో. ఆర్గానిక్గా పండించిన కూరగాయలు అంటే అంతే కదా, టేస్ట్ అమోఘం అనమాట. నెక్స్ట్ అయితే గోంగూర, పుదీనా, కరివేపాకు అండ్ ఇంకా లీఫీ వెజిటబుల్స్ తెచ్చారు. అవి కూడా కర్రీ చేసుకుని తింటే సూపర్గా ఉందండి. ఇవైతే మా చెట్టుకు కాసిన బత్తాయి కాయలు అనమాట. జ్యూస్ కూడా చాలా స్వీట్గా ఉంది. నెక్స్ట్ అయితే మిల్క్ తెచ్చారు ఊరు నుంచి. ఊరి మిల్క్ అంటే తెలిసిందే కదా, ఇదైతే మా గేదెల మిల్క్ అనమాట. చాలా ప్యూర్గా ఉన్నాయి అండ్ థిక్ క్రీమ్ అయితే ఉందండి. అండ్ ఇప్పుడు మీకు చూపించినవి అయితే మా చెట్టుకు కాసిన చిన్న చిన్ని కాకరకాయలు అనమాట. ఇవైతే మా పెద్దమ్మ ఊరు నుంచి తెచ్చిన థింగ్స్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా ఊరు నుంచి తెచ్చిన సొరకాయ అండి, ఎంత పెద్దగా బాగుందో కదా. సో ఇది మా ఫేవరెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇదే వీక్లో స్విగ్గీ ఇన్స్టామార్ట్ నుంచి కూడా అయితే ఆర్డర్ తెప్పించాను వెజిటేబుల్స్. సో ఈ వెజిటేబుల్స్ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. మీకు కనుక స్విగ్గీ ఇన్స్టామార్ట్ యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా యూస్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో మేమైతే ఈ స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఏమేమి తెప్పించామో కూడా చూసేయండి. నేను ఈ వీడియో చేసేది ఎందుకంటే మనం ఆర్గానిక్గా పెంచుకున్న దానికి బయట వాళ్ళు కెమికల్స్ వేసి పెంచిన దానికి తేడా చూపించాలనుకుంటున్నాను. మేమైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఫస్ట్ అయితే బెండకాయలు తెప్పించామన్నమాట. వీళ్ళ ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, హోల్స్తో ఉందండి ప్యాకింగ్ అయితే, ఎందుకంటే ఎయిర్ లోపలికి వెళ్తే ఫ్రెష్గా ఉంటాయి కదా కూరగాయలు. నెక్స్ట్ అయితే మేము టమాటోస్ తెప్పించుకున్నాము. టమాటోస్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ వెరీ ఎంత బాగున్నాయంటే మనం పిక్ చేసుకున్నా కూడా ఎంత బాగా ఉండవేమో అనిపించింది. నెక్స్ట్ అయితే ఆనియన్స్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్.